అందం కోసం, మన బాధ్యత కోసం అహర్నిశలు పనిచేస్తూ, ఆప్యాయతను పంచుతూ, అందరినీ సహిస్తూ భరిస్తూ ఇంటిని నందనవనం చేయడానికి కృషి చేస్తున్న ప్రతి మహిళకు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. Women are the real architect of the society. మనం సృష్టికే ఒక మంచి కానుక, మనం లేనిదే సృష్టి లేదు. మహిళా సాధికారతే ప్రాధాన్యతగా పనిచేస్తున్న మన రాష్ట్రంలో మహిళ ఆర్థికంగా, సామాజికంగా ఎదగాలని కోరుకుంటున్నాను. స్త్రీ సమాజంలో మన జీవన విధానం ఏమైనా మారిందా, మెరుగుపడిందా? పురుషులకు సమానంగా మనం గౌరవం లభిస్తుందా? ఆరోగ్యంగా, అక్షర సత్యంగా మనం ఏమైనా మెరుగుపడ్డామా? మునుపటి కన్నా మన జీవనం ఏమైనా మారిందా? ఇవన్నీ మన చేతిలో ఉన్నాయి. మనం గౌరవం దక్కాలన్నా, మనం ఆరోగ్యం అన్నా అన్నీ మన చేతిలో ఉన్నాయి. మనము 40s దాటినామమ్మా, అందరం 30s 40s నుంచి మన హెల్త్ చెకప్ చేసుకోవాలి. మనం ఒక చిన్న పండు అయినా మనం ఏం చేసినా ఫస్ట్ హస్బెండ్ తినాలా, పిల్లలు తినాలనుకుంటాం. కాదు, మనం కూడా మన ఆరోగ్యం కాపాడుకోవాలి. మన సీఎం గారు కూడా ఈరోజు రేవంత్ రెడ్డి గారు కూడా మహిళా శక్తి పాలసీ విడుదల చేస్తున్నారు. మహిళకు పెద్ద పీట వేస్తున్నారు. మన ఎమ్మెల్యే గారికి కూడా ఒక మనవి, అందరికీ గవర్నమెంట్ జాబ్స్ ఉన్నాయి, కానీ కొందరు ప్రతి మహిళ మరి స్వయంగా ఏదో ఒక పని చేసుకునేటట్టు చూడాలి. లోన్స్ ఇప్పించాలని కోరుకుంటున్నాను సార్. ప్రతి మహిళ ఏదో ఒక పని చేయాలమ్మా, ఉత్తరం ఉండొద్దు. దానికి మహిళలంటే చాలా సాఫ్ట్ కార్నర్ ఎమ్మెల్యే గారికి తప్పకుండా ఉంచి పని చేయించుకోండి. 30 ఏళ్లలో నేను 300 చెల్లెల్ని సంపాదించుకున్న. ప్రతిరోజు ఇక్కడ ఫోన్ చేస్తారు, అక్క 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 అని. ప్రతిసారి నేను మీకు ఉంటాను, మీకు ఏ దానికైనా అవసరానికి నేను ఉంటాను. ఎమ్మెల్యే గారు కూడా మీకు సహకరిస్తారని.